కదిలే పళ్ళతో రోజువారీగా ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. తినటానికి ఇబ్బందే కాకుండా కదిలే పళ్ళ మధ్యలో గ్యాప్స్ క్రియేట్ అయ్యి మనం తిన్నదంతా ఇరుక్కోవడం, తిన్నది ఇరుక్కుంటే అక్కడ మళ్ళీ పళ్ళు పుచ్చిపోవడం, ఇవే కాకుండా కదిలే పళ్ళని అలాగే వదిలేస్తే ప్రాబ్లం ఇంకా సివియర్ అయిపోతుంది అనమాట. అసలు పళ్ళు కదలడానికి కారణాలు ఏంటి, వీటికి అసలు ఏం ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది, ఈ ఆ ట్రీట్మెంట్కి ఖర్చు ఎంత అవుతుంది అని దాని గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R Dental. మనం రోజు రెండుసార్లు బ్రష్ చేసుకుని నోటిని శుభ్రంగా ఉంచుకోకపోతే నోట్లో గార పడుతుంది. ఈ గార ఏంటంటే చిగుర్లకు ఇరిటెంట్ లాగా పనిచేస్తుంది అనమాట. చిగుర్లను ఇరిటేట్ చేస్తుంది. అలా ఇరిటేట్ చేయడం వల్ల చిగుర్లలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి దాంట్లో నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో చిగుర్లలో బ్లీడింగ్ వస్తుందంటే అది ఫస్ట్ స్టేజ్ అనమాట. అంటే చిగుర్ల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతున్నట్టు. ఈ స్టేజ్ని కూడా మనము ఈ స్టేజ్ని మనం అశ్రద్ధ చేస్తే ఏమవుతుందంటే చిగుర్లలో వాపు వస్తుంది. ఓకే, వాపు వచ్చి రెడ్డిష్ కలర్లో మారుతాయి. జనరల్గా పింకిష్ కలర్లో ఉండే మన గమ్స్ రెడ్ కలర్లో మారుతాయి అనమాట. అలా మారడమే కాకుండా యాక్చువల్గా టైట్గా పళ్ళని టైట్గా పట్టుకునే చిగుళ్ళు ఈ వాపు రావడం వల్ల పళ్ళకి చిగుళ్ళకు మధ్యలో గ్యాప్ క్రియేట్ అవుతుంది. వీటిని పాకెట్స్ అని అంటాం అనమాట. అంటే డెంటల్ టెక్నాలజీలో టెక్నికల్ టర్మ్స్లో డెంటల్ పెరిడాంటల్ పాకెట్స్ అంటాం అనమాట. ఈ పాకెట్స్లో ఏంటంటే మన తిన్నదంతా ఇరుక్కొని గారంతా మళ్ళీ చేరి ఈ పళ్ళని పట్టుకుని ఎముక ఉంటుంది చూడండి, దాన్ని అరగదీస్తుంది అనమాట. ఇన్ఫెక్షన్ వల్ల ఎముక అరిగిందంటే పళ్ళకి ఎముక సపోర్ట్ తగ్గుతున్నట్టు అనమాట. దానివల్ల పళ్ళు కదలడం మొదలవుతాయి. ఇది ఈ స్టేజ్ని ఇలాగే అశ్రద్ధ చేస్తే ఏమవుతుందంటే ఆ బోన్ లాస్ అనేది, ఎముక అరిగిపోతుందని చెప్పాను చూడండి, అది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయితే ఈ పళ్ళు కదలడం అనేది ఇంకా సివియర్ అవుతుంది అనమాట. అయితే ఈ పళ్ళు కదలడాన్ని కూడా దాన్ని గ్రేడ్స్లో విభజిస్తాం అనమాట. Grade one, grade two, grade three అని. గ్రేడ్ వన్ అంటే ఇనీషియల్ స్టేజ్, అంటే ఇనీషియల్గా కొంచెమే కదులుతున్నట్టు. గ్రేడ్ త్రీ అంటే చాలా బోన్ లాస్ ఎక్కువైపోయి చాలా ఎక్కువ కదులుతున్నట్టు. గ్రేడ్ వన్ స్టేజ్ అనేది ఏదైతే చెప్పానో దాంట్లో ఏంటంటే కొంచెం బోన్ లాస్ ఉంటుందన్నమాట. కొంచెం బోన్ బోన్ లాస్ ఉండడం వల్ల పళ్ళు కొంచెం కదలడం మొదలు పెడతాయి. కానీ ఈ స్టేజ్లో ఏంటంటే నొప్పి ఉండదు. అండ్ జనరల్గా కామన్ అంటే డెంటల్ అవేర్నెస్ లేని వాళ్ళకి అసలు కదులుతున్నట్టు కూడా తెలియదు, పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అనుకుంటారు. సో డెఫినెట్గా అశ్రద్ధ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్ అంటే గ్రేడ్ టూ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఈ పళ్ళు కదలడం అంటే బోన్ లాస్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అండ్ పళ్ళు కదలడం ఎక్కువ అవుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే పళ్ళ మధ్యలో గ్యాప్స్ క్రియేట్ అయ్యి తిన్నది ఇరుక్కోవడం మొదలు పెడుతుంది. సో జనరల్గా ఈ స్టేజ్ కూడా అశ్రద్ధ చేయడం జరుగుతుంది. అంటే బోన్ లాస్ అవుతుందని లేకపోతే పళ్ళు కదులుతున్నాయని కూడా అప్పటికి నొప్పి లేనందువల్ల ఇది కూడా అశ్రద్ధ చేయడం జరుగుతుందన్నమాట. ఈ స్టేజ్ కూడా అశ్రద్ధ చేస్తే గ్రేడ్ త్రీకి పోతుందన్నమాట. గ్రేడ్ త్రీ స్టేజ్లో ఏంటంటే ఎముక ఎనిమిది ఇంకా ఎక్కువ అరిగిపోయి పళ్ళు బాగా కదలడం మొదలు పెడతాయి. సో కదులుతున్న పళ్ళపై నములుతున్నప్పుడు ఏమవుతుందంటే నొప్పి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ స్టేజ్ ఏంటంటే ఈ స్టేజ్లో ట్రీట్మెంట్ చేసినా కానీ పెద్ద ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదండి. సో ఈ స్టేజ్లో మా దగ్గర చాలామంది వచ్చి అరే కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది, ట్రీట్మెంట్తో సరిపోయేది కదా, నా టీత్ లైఫ్ పెరిగేది కదా అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో ఆ ప్రాబ్లం ఇంకా వేరే వాళ్ళకి ఫేస్ కాకుండా ఉండడానికి ఈ వీడియో చేయడం జరిగిందండి. సో ఈ డిఫరెంట్ స్టేజెస్ అండ్ వాటి ట్రీట్మెంట్, దాని కాస్ట్ గురించి నేను డీటెయిల్గా ఈ వీడియోలో వివరించడం జరిగింది. హెల్దీ గమ్స్ పింకిష్ రెడ్ కలర్లో ఉండి పళ్ళని టైట్గా పట్టుకొని ఉంటాయండి. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, బ్రష్ సరిగ్గా చేయకపోతే గార పడుతుందని. అలా గార పట్టడం వల్ల బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది, చిగుళ్ళ నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ బ్లీడింగ్ని అశ్రద్ధ చేయకుండా మీరు డెంటిస్ట్ని అప్రోచ్ అయితే సింపుల్ క్లీనింగ్తో, అంటే ఏదైతే గార పట్టిందో ఆ గారని క్లీన్ చేసేస్తారు. దీనికి ఈ క్లీనింగ్కి around thousand to fifteen hundred వరకు కావచ్చు అనమాట. సో ఈ స్టేజ్ని అశ్రద్ధ చేస్తే చిగుళ్ళలో వాపు వస్తుందని చెప్పాను చూడండి. వాపు వచ్చినప్పుడు ఏమవుతుంది, చిగుళ్ళు పళ్ళను వదిలేస్తాయి, చిగుళ్ళకి పళ్ళకి మధ్యలో గ్యాప్ వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినా ఈ స్టేజ్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ క్లీనింగ్ తోటే సరిపోతుంది. లేదు కొంచెం సివియర్గా ఉందంటే మాత్రం రూట్ ప్లానింగ్ అని చేస్తారండి. సో ఈ ట్రీట్మెంట్కి around two thousand to two thousand five hundred వరకు మీకు ఖర్చు అవుతుంది. లేదు రూట్ ప్లానింగ్ స్టేజ్ కూడా క్రాస్ అయిపోయింది, దాంతో మీకేమి ఆ ట్రీట్మెంట్తో పెద్ద రిజల్ట్ ఉండదు అనుకుంటే మాత్రం మీకు లేజర్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారండి. లేజర్ ట్రీట్మెంట్కి around eight to ten thousand వరకు, అంటే ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి ఎంతవరకు ఎఫెక్ట్ అయింది అన్న దాన్ని బట్టి ఎయిట్ టు టెన్ థౌజండ్ అవుతుందన్నమాట. అయితే మీరు ఈ చిగుర్ల ప్రాబ్లంకి హోమ్ రెమెడీస్ గురించి వినే ఉంటారు, రిన్సింగ్ లేకపోతే ఈ లవంగం నూనె కానీ చాలా హోమ్ రెమెడీస్ గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే ఇది హెల్దీ గమ్స్కి లేకపోతే ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత హోమ్ రెమెడీస్ ఫాలో అయితే బాగుంటుంది. కానీ ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన గమ్స్కి ఈ హోమ్ రెమెడీస్తో క్యూర్ చేసుకుంటా అంటే మాత్రం కాదండి. ఎందుకంటే ఆల్రెడీ లోపల ఇన్ఫెక్షన్ ఉంది. చిగురు లోపల ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు పైనుంచి మీరు గమ్ పెయింట్ రాసినా లేకపోతే ఏం చేసినా కానీ వేస్ట్ అండి. ఫస్ట్ ఆ ఇన్ఫెక్షన్ క్లియర్ కావాలి. ఇన్ఫెక్షన్ క్లియర్ చేసిన తర్వాత మీరు ఈ హోమ్ రెమెడీస్ ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదా టెంపరీగా రిలీఫ్ కావాలన్నా కానీ మీరు హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో కావచ్చండి. సో నేను ఇంతకుముందు లేజర్ గురించి చెప్పాను కదండి. లేజర్ స్టేజ్ కూడా మనము నెగ్లెక్ట్ చేసి ఇంకా ప్రాబ్లమ్ని ట్రీట్మెంట్ చేయించకుండా డిలే చేస్తే పళ్ళ మధ్యలో గ్యాప్స్ వస్తాయని చెప్పాను చూడండి. ఈ స్టేజ్కి వచ్చిందంటే మాత్రం మీకు ఫ్లాప్ సర్జరీ అని చేయాల్సి ఉంటుందండి. ఫ్లాప్ సర్జరీలో ఏంటంటే బోన్ కూడా లాస్ కూడా ఎక్కువ ఉంటుంది, బోన్ లాస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపల నుంచి ఈ ఫ్లాప్ సపరేట్ చేసి లోపల నుంచి అంతా ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసి అవసరం పడితే బోన్ గ్రాఫ్టింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట ఈ స్టేజ్లో. అయితే ఈ ఫ్లాప్ సర్జరీకి మాత్రం మీకు మీ ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి, అంటే సింపుల్ ఫ్లాప్ సర్జరీ అంటే మీకు అరౌండ్ సివియారిటీని బట్టి around twenty five to thirty thousand కానీ, లేదా బోన్ యాడ్ చేయాల్సి వచ్చి బోన్ గ్రాఫ్టింగ్ చేయాల్సి వస్తుందంటే మాత్రం ఫార్టీ థౌజండ్ వరకు అలా ఖర్చు అవుతుందండి. సో ఈ స్టేజ్లో ఫ్లాప్ సర్జరీ అని చెప్పాను చూడండి. ఈ ఫ్లాప్ సర్జరీ స్టేజ్ కూడా మీరు నెగ్లెక్ట్ చేస్తే పళ్ళు బాగా లూజ్ అయిపోతాయండి. అప్పుడు పళ్ళు తీయడం తప్పితే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ ఉండదు. సో ప్రాబ్లమ్ని మనం ఇనీషియల్ స్టేజ్లోనే గుర్తిస్తే సింపుల్ ట్రీట్మెంట్తో మనకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందండి. అండ్ ఇంకొకటి, చాలామంది స్కేలింగ్ ట్రీట్ చేయించుకోవాలంటే భయపడుతూ ఉంటారు. స్కేలింగ్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని, లేకపోతే పళ్ళు అరిగిపోతాయని, లేకపోతే టీత్ సెన్సిటివిటీ వస్తుందని. అదంతా అదంతా మిత్ అండి, అవి నమ్మకండి. ఇయర్లీ వన్స్ కనుక మీరు టీత్ క్లీన్ చేయించుకుంటే ఈ గమ్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే పంటలో పుచ్చు కానీ ఏదైనా ఇనీషియల్ స్టేజ్లో ఉంటే అదే స్టేజ్లో మనం ఆ ప్రాబ్లమ్ని అక్కడే అరెస్ట్ చేయొచ్చు. అండ్ ప్రాబ్లమ్ సివియర్ అయిపోయిన తర్వాత బాధపడితే చేసేది ఏమి ఉండదండి. అండ్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.